Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. సద్గురువుల కటాక్షంతో సంపూర్ణంగా పరమాత్మ సంకల్పంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంపూర్ణ హనుమద్వైభవంలో కొంతకాలం అహల్య గౌతమ మహర్షులిద్దరూ మిథిలా నగరానికి కొంత దూరంలో ఒక ఆశ్రమం అడవిలో కట్టుకుని నివసించారు. వారికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టినట్టుగా స్వయంగా పరాశర సంహితలో చెప్పారు పరాశరులు వారు. కొడుకు పెద్దవాడు, అతడికి శతానందుడు అని పేరు పెట్టారు. ఆ శతానందుడే జనక మహారాజు గారి దగ్గరికి కులపురోహితుడిగా వెళ్ళిపోయాడు. తర్వాత కూతురు అంజనాదేవి, ఆవిడన్నమాట. అంజనాదేవి గౌతమ మహర్షికి కూతురు. ఈ ఇద్దరూ పుట్టినట్లుగా హనుమజ్జన్మ కథనంలో 3వ అధ్యాయంలో పరాశర సంహితలో ఉంటుంది. మళ్ళీ కపిల పురాణంలోనూ ఉంటుంది. కాబట్టి అంజనాదేవి స్వయంగా అహల్యా గౌతముల రెండవ సంతానము. శతానందుడు ప్రథమ సంతానం, రెండో ఆవిడ అంజనాదేవి. ఈ ఇద్దరూ పుట్టిన కొద్ది రోజులకి, అప్పటికింకా శతానందుడు జనక మహారాజు దగ్గరికి వెళ్ళలేదు, అంజనాదేవి కుంజరుడి దగ్గరికి వెళ్ళలేదు. ఒక రోజున తెల్లవారుజామున కాలోచిత కృత్యాలన్నీ తీర్చుకోవడానికి నదీ తీరానికి వెళ్ళాడు. ఎక్కడ ఆయన కేవలము సంధ్యావందనాదులు అర్ఘ్యప్రదానాదులు చేసుకోవడానికి నదికి వెళ్ళిపోయాడని ఉందంతే. తస్యాంతరం విదిత్వా తు సహస్రాక్ష శచీపతి మునివేషధరోహల్యాం యదం వచనమబ్రవీత్. బాలకాండలోని శ్లోకం ఇది. ఒకనాడు అహల్యాపతి గౌతముడు నదీ తీరానికి అర్చనకి వెళ్ళగా ఆయన లేని విషయం కనిపెట్టి దివ్య దృష్టితో ఇంద్రుడు అచ్చం గౌతమ మహర్షిలాగే వేషం వేసుకుని అహల్య ఉన్న చోటకొచ్చి గుడిసె తలుపు తట్టాడు. వచ్చామన్నాడు. రాగానే ఆవిడ తలుపు తీసింది. ఎదురుగుండా గౌతమ మహర్షి రూపంలో ఈయన ఉన్నాడు. ఋతుకాలం ప్రతీక్షంతే నార్ధినస్సు సమాహితే. ఓ అహల్య, కామం వచ్చినవాడు, కామోద్రిక్తులు ఋతుకాలం కోసం ఎదురు చూడరు. స్త్రీ భార్య ఋతుస్నానం అయిన తర్వాతే ఆమెతో సంగమించాలని శాస్త్రం పూర్వకాల నియమం అది. ఋతుకాలం కోసం నేను ఎదురు చూడలేకపోతున్నాను, విపరీత కామం పుట్టింది. సంగమంత్వహమిచ్ఛామి త్వయా సహ సుమధ్యమే, నీతో సంభోగాన్ని కోరుకుంటున్నాను ఓ సుందరీ అన్నాడు. సుమధ్యమ అంటే చక్కని నడుము, సన్నని నడుము కలిగింది. కానీ అలా అర్థం చెప్పకూడదని ఒక నియమం ఉన్నది. వరారోహ అన్న సుమధ్యమ అన్న ఉత్తమ స్త్రీ అని.
పతివ్రత అయిన స్త్రీని మత్తకాశిని, వరారోహ, సుమధ్యమ ఇలా పిలుస్తారు. దానికి వ్యుత్పత్త్యర్థం చెప్పకూడదు, ఇంకా ఉత్తమ స్త్రీ అనవలసింది. ఆయన సంబోధనలోనే ఓ పరమపతివ్రత తరుణీ శిరోమణి, ఓ ఉత్తమ స్త్రీ, నీతో సాంగత్యం కోరుకుంటున్నాను, నీ సంభోగం కావాలన్నాడు. ఆవిడ అతన్ని చూచింది. ఏమిటి ఇంద్రుడు ఈ వేషంలో వచ్చాడు, ఏ వేషంలో వస్తున్నా ఆయన గుర్తుపట్టే శక్తి ఆవిడ దగ్గరుంది. ఆవిడ అంత గొప్పది, అహల్యేం సామాన్యమైనది కాదు. బ్రహ్మదేవుడంతటి వాడు అపూర్వ శక్తితో సృష్టించగా పుట్టిన ఆవిడ. అన్నిటికీ మించి పరమ పూజ్యుడు, తపోనిష్ఠాగరిష్ఠుడు, గాయత్రీ మంత్రానుష్ఠానవేత్త అయిన గౌతముడి భార్య. అటువంటి ఆవిడికి వచ్చినవాడు ఎవరో తెలియదా? అందుకే మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చకార దుర్మేధ దేవరాజ కుతూహలాత్. దేవరాజు గారు ఈ రూపంలో వచ్చాడు, కుతూహలంతో ఉన్నాడు. ఎందుకు ఇలా వచ్చాడు? ఇంత మహానుభావుడు అడిగితే కాదనకూడదు అనుకున్నది. అందుకని ఇంద్రుడి మాట కాదనలేక మొగమోటంతో నీ కోరిక తీర్చుకుని వెళ్ళిపో. నిజంగా చిత్రం ఏంటో తెలుసా, రామాయణం ఇక్కడ మాత్రం చాలా చమత్కారం చేసింది, అందరికీ తెలియవలసిన అవసరం ఉంది. ఎక్కడ మారువేషంలో ఇతడు వచ్చిన విషయం తెలియకుండా లేదు, అంటే ఆవిడికి తెలుసు. తెలిసి వచ్చి నా పాతివ్రత్యం భంగం కాకుండా మునిగి తెలియకుండా వెళ్ళింది. ఇంద్రుడు వచ్చి ఆమెతో సంభోగించినట్టు కూడా లేదు, మాట వరసకు కూడా. మీరు వరుసగా శ్లోకాలు చదవండి, తొందరగా వెళ్ళిపో అన్నదంతే. అనగా అసలు అంతరార్థం ఏంటంటే, పరపురుషుడు తన భర్త వేషంలో వచ్చి ఆ ఇంట్లోకి అడుగు పెడితే కూడా అది పాతివ్రత్య భంగం కింద లెక్క అని ఆ కాలం నియమం అది. అందుకే గౌతముడు నువ్వు భ్రష్టురాలివయ్యావని ఎక్కడ అనలేదు శాపంలో. మీరు ఈసారి కొంచెం జాగ్రత్తగా చదవండి ఆ శ్లోకాలు, ఎక్కడ అహల్యా సాంగత్యం చేసినట్టు ఉండదు. మనం భ్రమపడతాం ఆ శ్లోకాలకి ఏదో రకంగా కింద మీద బయట అర్థం చెప్పుకోవడమే తప్ప. నువ్వు తొందరగా వెళ్ళిపో అంది. ఈయన సంతోషంతో వెనక్కి తిరిగాడని ఉంది. సరే, మొత్తం మీద ఏం జరిగిందో అది పరమాత్మకి తప్ప రెండో గంటడికి తెలియదు. దీన్ని బట్టి మాత్రం సరిగ్గా గుడిసెలో నుంచి బయటకు వచ్చాడు గౌతమ మహర్షి వేషంలో ఉన్న ఇంద్రుడు. ఆ సమయానికే నదీ తీరంలో నిత్యకృత్యాలన్నీ ముగించుకుని అక్కడికి వచ్చాడు గౌతముడు. చూడగానే ఇంద్రుడిని కనిపెట్టేశాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.